ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో వ్యవస్థలు కూడా మనిషికో న్యాయం, పార్టీకి ఒక సిస్టమ్, ఒక్కొక్కరి విషయంలో ఒక విధంగా పనిచేస్తాయనడానికి కళ్ళ ముందు ఎప్పుడూ వ్యవస్థలు సాక్ష్యాలను వదిలిపెడుతూనే ఉంటాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయం చూడండి. ఏదో లోకేష్ ట్విట్టర్లో వీడియో షేర్ చేయగానే ఇమ్మీడియట్గా అరెస్ట్గా ఆదేశాలు ఇచ్చేసి 10 సెక్షన్ల కింద కేసులు పెట్టినటువంటి ఎలక్షన్ కమిషన్ 10 రోజుల కిందట ఇదే పని చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తుంది అన్న ప్రశ్నకు సమాధానం ఉందా? సాక్ష్యాలున్నాయి, కేసులు ఉన్నాయి. దర్శి ఎంఈఓ కార్యాలయం, పోలింగ్ బూతు ఎంపీ ఎమ్మెల్యేలకు ఏర్పాటు చేశారు. ఎంపీ బూతులో టీడీపీ నాయకుడు విసి రెడ్డి అని ఆయన ఏం చేశారు, మొత్తం దాన్ని పగలగొట్టేశారు ఈవీఎం మిషన్ అంతా. దాదాపు 100 మందికి పైగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అక్కడ హంగామా చేశారు. పోలీసులు ఆయన మీద ఏదో నేమ్ సేక్ కింద ఒక కేసు ఏదో పెట్టినట్టున్నారు. తర్వాత ఏం చేశారు, 41A నోటీసులు ఇచ్చారు ఆయనకు. 41A నోటీసులు ఇచ్చారు. పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి ఆ నోటీసులు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఒక కౌన్సిలింగ్ లాగా నోటీసు లాగా ఇచ్చే కానీ అక్కడికి పోతానే నా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి ఆయన కుర్చీ మీద ఇట్లా తల వాల్చినారట. నేరుగా ఆసుపత్రికి తీసుకెళ్లారు. 41A నోటీసులు ఇచ్చి ఆయన ఊర్లో ఆయన వదిలేశారు. అంటే 41A notice ఏంటి, పోలీసుల అనుమతి లేకుండా ఆయన ఊరు వదిలిపెట్టి పోకూడదు కూడా, పోలీసుల అనుమతితోటి పోవాలి. ఆయన ఏం చేశారు, నేరుగా పోయినరు. ఒంగోలు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక పెద్ద నాయకుడు ఉంటే ఆ నాయకుని ఇంట్లో ఆశ్రయం పొందుతున్నారు, మంచిగా రెస్టారెంట్లలో తింటున్నారు, కావాల్సిన ఏం కావాల్సినవి చేసుకుంటున్నారు. అదే కేసు ఒకటే. ఇలా ఈ పిన్నెల్లి విషయంలో ఇలా ఎందుకు, అతని విషయంలో అలా ఎందుకు, మనకు తెలియదు. I'm not sure. ఎందుకు ఒక్కొక్కరి విషయంలో ఒక విధంగా ఉదాసీనంగా ఎందుకు వ్యవహరిస్తారు, అవసరం ఏంటి? వ్యవస్థలు మరీ ఇంత దారుణంగా, ఇంత పక్షపాతంగా ఎట్లా వర్క్ చేస్తాయి? ఇంత పక్షపాతంగా ఎలా వర్క్ చేస్తాయి? మేము వ్యవస్థ మనల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు కదా అని. అసలు వ్యవస్థలే నియంతృత్వంగా వ్యవహరిస్తే ఇక మనం దేని గురించి మాట్లాడుకోవాలి దేశంలో?